గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియ శిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురో తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధర్వులలో రెండు వందల ఎనభై ఏడవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, హఠమున కుటిలాత్ముని దంపుటకై భటకోటికాజ్ఞ భూపతి ఇడిన భటులటువలే చేసెటి లోపట కుటిలుడుబడిన పాట్లు పాటించి కనునా అట్లనే గురుని నోటా తావినేనా. ఇటువంటి బోధను ఎటువంటి నరుడైనా అటు వెనుక తన చేష్టాలెటువంటివో వాటిని పాటించి కనునా అట్లనే గురుని నోటా తావినేనా అని అంటున్నాడు. అటమున కుటిలాత్ముని సంపుటకై భటకోటికి ఆజ్ఞ భూపతి ఇడినన్. ఎందుకంటే అప్పుడు రాజుల కాలము కాబట్టి ఏమన్నా మరి ఇలాంటివి నేరారోపణ చేసినటువంటి వాళ్ళు ఉంటారు కదా, అంటే అలాంటి వాళ్ళు నేరారోపణ రుజువైనట్లయితే మరి అతనిని ఆ నేరస్తుని చంపుటకై మరణశిక్ష వేసి భటకోటికి ఆజ్ఞ భూపతి భటులకు శిక్ష అమలు పరుచుటకై రాజు అనుమతి ఇస్తాడు, ఆజ్ఞ ఆజ్ఞాపిస్తాడు కదా. ఆ ఆజ్ఞాపించినప్పుడు అది గు రాజు యొక్క ఆజ్ఞ ప్రకారంగా భటులు మరి వారిని తీసుకొని ఆ యొక్క ఉరికంబం దగ్గరికి పోతారు కదా. కాబట్టి అలాంటి కుటిలుడు నేరస్తుడు పడిన పాట్లు అనుభవించిన కష్టాలు నష్టాలు వాడు మరి ఎక్కడికి తీసుకుపోతారు అంటే వానికి ఎప్పుడైతే రాజు వానికి మరణశిక్ష మరణ దండన అనేటువంటిది విధించినాడో ఉరి తీయాలి వీన్ని అని చెప్పి శిరచ్ఛేదన చేయమని ఎప్పుడైతే రాజు ఆరోపించినారో ఆ వధ్యశాలకు తీసుకుపోతారు కదా అక్కడ. కాబట్టి ఇప్పుడు ఏమైనా వధ్యశాలకు తీసుకుపోయి వధ్యశాల ఎందు వాడిని తల శిరచ్ఛేదన చేస్తారు భటులు. కాబట్టి రాజు ఆజ్ఞ ప్రకారముగా. కాబట్టి ఇప్పుడు మరి ఇప్పుడు కోర్టులు ఉన్నాయి కదా, ఈ కోర్టులు ఏవైతే ఉన్నావో మరి ఎన్నో దోపిడీలు దొంగతనాలు మరి హత్యలు చేసినటువంటి వాడు అంటే వాడు ఒక గజ దొంగ అనుకుందాం. అంటే ఆ గజ దొంగ అనేటువంటి వాడు మరొక గృహములో మరి దోచుకొని ఆ యొక్క గృహములో ఉన్నటువంటి నగలను ధనాన్ని దోచుకొని వస్తుండగా యజమాని వానికి అడ్డు తగిలినప్పుడు ఆ యజమానిని కూడా వాడు చంపుతాడు కదా. తనలో ఉన్నటువంటి కత్తితోనూ దాంతోని దాంతోని వానితోని వాడిని ఆ యజమానిని చంపుతాడు. చంపినప్పుడు వీళ్ళందరూ భయానికి దాక్కుంటారు కదా ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా. మరి ఆ దాక్కున్నప్పుడు ఆ యొక్క బంగారాన్ని నా ధనాన్ని వాడు ఆ యొక్క నగదును దోసుకొని వెళ్ళిపోతాడు కదా. మరి వెళ్ళిపోయినప్పుడు ఈ చనిపోయినటువంటి యజమాని చనిపోయినాడు కాబట్టి మరి ఇతని దగ్గరికి పోలీసు వాళ్ళు ఊరు వాళ్ళు వాళ్ళందరూ వచ్చి చూసినట్లయితే మరి వాళ్ళందరూ పంచనామా చేసుకుంటారు కదా. మరి ఎవరినన్నా గుర్తుపడతారా, ఎవరు ఎవరికి వేరే ఎవరి మీద అనుమానం ఉన్నదా అని చెప్పినప్పుడు వీళ్ళు చూసినటువంటి వాళ్ళు ఉంటారు కదా ఇంటి లోపల చూసినటువంటి గృహస్థులు ఉంటారు కాబట్టి ఇది ఫలానా వాడు వచ్చి ధనం దోసుకొని పోవంగా మా నాయనగారు వాళ్ళని వాడిని వెంబడించినాడు కాబట్టి ఆ వెంబడించినందుకు తన్ని చంపినాడు అతడే అని చెప్పి వాళ్ళు చెప్పినప్పుడు ఆ ఎఫ్ఆర్లో వాళ్ళు రాసుకుంటారు. కాబట్టి రాసుకొని మరి దాన్ని ఏం చేస్తారంటే ఆ ఎఫ్ఆర్ను తీసుకుపోయి వాడిని దొంగ ఎవడైతే ఉన్నాడో వాడిని వీడు చంపినాడు కదా, దోపిడీ చేసుకున్నది దొంగతనం చేసిందే కాక హత్య కూడా చేసినాడు కదా. మరి అలాంటిగా వాడు ఎన్నో హత్యలు చేసినాడు కాబట్టి గజ దొంగ అనేటువంటిది వరకు రెండు మూడు సార్లు ఆ జైలుకు పోయి వస్తాడు కాబట్టి వాడిని మరి ఫలానా కాడ వాడిని దొరకబడతారు కదా పోలీసు వాళ్ళు. దొరకబట్టి మళ్ళీ వాడిని ఇంటరాగేషన్ చేసి మరి ఆ కోర్టుకు అప్పచెప్తారు. కోర్టుకు అప్పచెప్పినప్పుడు ఆ కోర్టులో ఈ నేరారోపణ అనేటువంటిది సాక్షులతో సహా వీడు చేసినట్టు హత్య నిరూపణ అయినప్పుడు ఈ హత్య నిరూపణ అయినటువంటి వానిని మరి అక్కడ జడ్జిమెంట్ ఏం చేస్తాడంటే కోర్టులో ఇతనికి ఫలాని రోజు ఉరి శిక్ష విధించడమైనదని చెప్పి జడ్జిమెంట్ ఇస్తాడు న్యాయమూర్తి. ఆ యొక్క జడ్జిమెంట్ ఇస్తాడు. జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత భటులు ఉంటారు కదా, సైనికులు, పోలీసు వాళ్ళు, మరి అతన్ని జైల్లో ఉంచుతారు కదా. ఆ డేటు ఏదైతే ఉన్నదో ఆ డేట్ ప్రకారంగా వానికి ఆ ఉరికంబానికి తీసుకుపోతారు కదా, ఉరికంబానికి తీసుకుపోయి వాడిని ఉరిదిష్టానికి తీసుకుపోతారు కదా. ఆ ఉరి తీసుకోండి ఉరిదిష్టానికి తీసుకుపోయినప్పుడు మరి ఈ భటులు ఉంటారు కదా అక్కడ, వాళ్ళు తీసుకుపోయినప్పుడు వానికి లాస్ట్ కోరిక అడుగుతారు కదా, మరి ఏమైనా కోరిక ఉందా నీకు లాస్ట్ సార్ ఇది అని చెప్తే వాడు సరే ఇవన్నీ వాడు మరి ఎప్పుడైతే వానికి శిక్ష పడిందో, జడ్జిమెంట్ ఎప్పుడైతే న్యాయమూర్తి వీనికి ఉరిశిక్ష అన్నాడో ఆ రోజే వాడు చనిపోయినట్టే లెక్క. కాబట్టి వాడు ఏ నేను ఇంకా బతుకుతాననేటువంటి ఆశ వానికి ఉంటుందా అంటే ఉండదు. కాబట్టి ఎవరో వచ్చి నన్ను కాపాడుతారు, నేను బతుకుతాను అనేటువంటి ఆశ వానికి ఉంటుందా అంటే ఉండదు. కాబట్టి అతన్ని మరి వీళ్ళు వాడు ఏమి కోరకున్నా కూడా పంచభక్ష పరవన్నాలు మంచి మంచి పదార్థాలు తీసుకొచ్చి కూడా వానికి భోజనం పెడతారు. మానసికంగా వీడు ఆరోగ్యంగా ఉన్నాడా లేదా అని అన్నీ చెక్ చేస్తారు. చేసిన తర్వాత ఆ భోజనాలు వీనికి రుచిస్తాయా అంటే రుచించవు. ఎందుకంటే నేను సస్తాను సస్తాను అనేటువంటి భావనలో పట్టినే వాడు ఉంటాడు కదా. మరి అన్నప్పుడు మరి సస్తాను అనేటువంటి భావనలో పట్ల వాడు ఉన్నప్పుడు వాడిని తీసుకుపోయి ఆ టైం ప్రకారంగా వానికి ఉరి తీస్తారు అక్కడ. అంటే ఒక భటు భటుడు అక్కడ దిగుతాడు కదా, ఉరి ఆ తాడుని ఇట్లా గుంజగానే అది పడుతుంది కదా, అంటే అతన్ని కూడా ఇతడు చంపినట్టే కదా. మరి అన్నప్పుడు ఇతడు ఒకరిని చంపితే ఇతనికి శిక్ష పడింది. మరి అతడు ఈ కోర్టు తీర్మానించినటువంటి ఈ భటుడు ఎవరైతే ఉన్నారో కోర్టు న్యాయమూర్తి ఆదేశానంగా వీడిని కూడా ఉరి తీసినాడు కదా. మరి అన్నప్పుడు వీడిని కూడా చంపినట్లే కదా అతడు. మరి చంపితే ఇతనికి ఏమైనా శిక్ష పడుతుందా అంటే పడదు. ఇక్కడ బాగా గ్రహించవలసినటువంటి విషయము. కాబట్టి వానికి ఎందుకు పడ్డది శిక్ష అంటే వాడు స్వలాభము కొరకు స్వార్థము కొరకు అహం అంటే కర్తృత్వ సహిత పద్ధతిగా వాడు కర్మాచరణ చేయడం వలన వానికి న్యాయమూర్తి శిక్ష వేసినాడు. వాడు ఉరిశిక్ష వానికి విధింపబడింది. మరి వీని చంపినాడు కదా ఇతడు కూడా భటుడు, మరి వీనికి ఉరిశిక్ష అమలు చేస్తారా అంటే చేయరు. ఎందుకంటే న్యాయమూర్తి యొక్క ఆజ్ఞానుసారముగా ఇతడు విధి నిర్వహణము చేయడం జరిగింది. కాబట్టి ఈ విధి నిర్వహణములో ఇతన్ని చంపుమంటే అతడు చంపినాడు. కాబట్టి అది ఎవరి ఆజ్ఞ అంటే న్యాయమూర్తి గారి ఆజ్ఞ. కాబట్టి న్యాయమూర్తి ఆజ్ఞానుసారంగా వీడు చంపినా ఇతనికి శిక్ష లేదు. మరి అతనికి ఎందుకు శిక్ష పడింది అంటే వాడు కర్తృత్వ సహిత పద్ధతిగా స్వలాభము కొరకు స్వార్థము కొరకు దొంగతనాలు, దోపిడీలు, ఆత్మహత్యలు చే హత్యలు చేయడం వలన వానికి శిక్ష పడింది. కాబట్టి ఇతనికి మరి విధి విధానములో ఇతన్ని చంపినాడు కనుక ఇతనికి శిక్ష లేదు. కాబట్టి అది న్యాయమూర్తి అమలులో ఇతడు శిక్షింపబడినాడు కాబట్టి ఇతనికి తీసే బాధ్యత కాబట్టి విధి నిర్వహణము. కాబట్టి ఇతడు కర్తృత్వ రహిత కర్మ పద్ధతిగా తాను జీవనము గడుపుతున్నాడు. కాబట్టి చంపినా చేసినా ఇతనికి పాపపుణ్యములు లేవు. కాబట్టి విధి విధానము. కాబట్టి ఈ విధముగా మరి ఇక్కడ మరి ఏమంటున్నాడు అని అంటే ఈ విధముగా ఇక్కడ మరి అటమున కుటిలాత్ముని చంపుటకై బటకోటి కాజ్ఞ భూపతి ఎడినన్ భటులటువలె చేసేటి లోపట కుటిలుడు బాడి పడిన పాట్లు పాటించి కనున అట్లనే గురుని నోటత వినేనా. కాబట్టి కుటిలుడు పడిన పాట్లు పాటించి కనునా. కాబట్టి ఎవరో వచ్చి నన్ను రక్షిస్తారు అనేటువంటి ఆశ అతనికి ఉన్నదా అంటే లేదు. కాబట్టి మరి అతనికి ఏం ఆశ ఉన్నది అంటే ఏమి ఆశ లేదు. కాబట్టి ఎప్పుడైతే వానికి శిక్ష పడిందో వాడు సచ్చినవాడు. కాబట్టి మరి అతనికి ఆందోళన ఉంటుందా అంటే ఉండదు. ఏ ఆందోళనను కూడా వాడు లెక్క చేయడు. కాబట్టి ఆ శిక్ష వలన వాడు నేను అనేటువంటిది అది సస్తుంది. కాబట్టి మరి ఇక్కడ ఆ శిక్ష పడి వానికి చంపబడ్డాడు కదా. మరి ఇక్కడ మరి గురుభక్తుడు అనేటువంటి వాడు గురుముఖత మరి గురువుచే చంపబడుతున్నాడు ఇక్కడ. అంటే ఆ విధంగా నేను చంపబడినట్లయితే ఈ నేను అనేటువంటిది అహము ఏదైతే ఉన్నదో అది గురుబోధ వలన లేక చేసుకున్నటువంటి లేక చేసుకునేటువంటి ఆరుడత స్థితి లేనే లేననేటువంటిది ఎప్పుడైతే నీకు నిర్ధారణ అవుతుందో నీవు గురుమూర్తి అనుగ్రహము వలన చంపబడినటువంటి వానివి. వాని లోపల అక్కడ ఎలాంటి ఆశలు లేవో, నన్ను ఇంకో రచ కాపాడుతారు కాబట్టి నేను మరి ఇలాంటి పనులు చేయాలనేటువంటి ఆశ వానికి ఉన్నదా అంటే లేదు. కాబట్టి ఇతనిలో గురుభక్తునిలో మరి గురుమూర్తిచే చంపబడినాడు కాబట్టి ఆ యొక్క అహం వృత్తి అనేది చంపబడుతుంది, అది లేనే లేదు. కాబట్టి అట్లనే గురుమూర్తి తనను మరి తనను తాను వదిలేసేయి అని అన్నాడు. అన్నప్పుడు ఈ ఎరకను మానుమన్నాడా, ఉంచుకోమన్నాడా? అట్లనే గురుమూర్తి ఇక్కడ మనకు ఏమన్నాడు అంటే తనను తాను వదిలేసేయి, తనలో ఉన్నటువంటి అహమైతే ఉన్నదో అహ అహమును వదిలేసేయి. కాబట్టి అహం పదార్థరహిత స్థితి అది. కాబట్టి ఇది వదిలేసేయి అన్నప్పుడు ఎరుకను మానుకోమన్నప్పుడు మరి ఎరుక మీద మళ్ళీ మానుకుంటామా? ఎరుక మీద మళ్ళీ జోలి ఉంటుందంటే ఉండదు. కాబట్టి నీవు లేనే లేవు అని నిర్ధారణ అయిన తర్వాత అతనికి భయము అనేటువంటిది ఉంటుందా? అయ్యో మరణ భయం ఉంటుందా అంటే ఉండదు. మరి జననము మరణము అనేటువంటి భ్రాంతి లేనటువంటి వాడు కాబట్టి మరణం అనేటువంటి భయము లేక చేసుకున్నటువంటి వాడు. కాబట్టి వాడు ఉంటే కదా సచ్చేది, చంపబడినాడు వాడు, శిక్ష చేసినప్పుడే చంపబడినాడు, వీడిని ఉరితీసినారు కాబట్టి అక్కడ వీడు చచ్చినాడు. కాబట్టి ఈ నేను అనేటువంటిది ఎప్పుడైతే గురుమూర్తిచే అనుగ్రహముచే ఇది చంపబడుతుందో అప్పుడే అహం పదార్థరహిత స్థితి అనేటువంటిది కలుగుతుంది. అది కేవలం గురు కృప వలన కలగజేసుకున్నటువంటి వారికి అట్టి స్థితి ఆరుడత కలుగుతుంది. కాబట్టి ఇటువంటి బోధ ఎటువంటి నరుడైనా అంటున్నాడు ఇక్కడ. ఏమంటున్నాడు ఇక్కడ అనంటే మరి ఇటువంటి బోధను ఇటువంటి బోధను ఎటువంటి నరుడైనా అటు వెనుక తన చేష్ట ఎటువంటివో వాటిని పాటించుకనునా అంటున్నాడు. కాబట్టి ఇటువంటి బోధ అంటే తన చేష్టలు ఏవైతే ఉన్నాయో మరి మరణం చేసుకుంటాడా? పాత చేష్టలు ఏవైతే ఉన్నాయో ఆ పాత చేష్టలన్నీ గురుముఖత మరి విసర్జింపబడినటువంటి తాను మళ్ళీ అది కక్కినటువంటి అన్నం తింటాడా అంటే తినడు. కాబట్టి కక్కిన అన్నం తాను ఎట్లా తినడో మరి గురుమూర్తి చే సంహరింపబడినటువంటి వాడు మళ్ళీ దీనిపై భ్రాంతి ఉంటుందా అంటే ఉండదు. కాబట్టి అతని లోపల అహం అనేటువంటిది చనిపోతుంది. కాబట్టి మరి ఇతర ఇతర పనుల మీద ధ్యాస ఉంటుందా, ఆశ ఉంటుందా అంటే ఉండదు. కాబట్టి అతనికి మరి ఉండవు. కాబట్టి అహం పదార్థ రహిత స్థితి స్థితి కలిగినటువంటి వారికి పుణ్యము పాపము ఏవి కూడా ఉండవు. కాబట్టి బోధను ఎటువంటి నరుడైనా అటు వెనుక తన చేష్టలు ఎటువంటివో వాటిని పాటించుకనునా. కాబట్టి అటు వెనుక తన చేష్టలు ఎటువంటివో మళ్ళీ దాని మీద ధ్యాస ఉంచుకుంటున్నాడా? ఆ పాత చేష్టలు జ్ఞాపకం చేసుకుంటాడా? దాని మీద ధ్యాస ఉంటుందా? కాబట్టి ఆ నేను అనేటువంటిది సహి రహితము కానంత వరకు తన చేష్టలు ఉడగవు. కాబట్టి గురు అనుగ్రహము ద్వారా తాను అహం పదార్థరహిత స్థితి ఎప్పుడైతే ఆ గురు బోధ వలన కలగజేసుకున్నాడో వానికి ఆ మునుపటి చేష్టలు తన చేష్టలన్నీ కూడా ఉడిగిపోతాయి. కాబట్టి ఎలా ఉంటాడు మరి అతడు అంటే, అందుకొరకు దీక్షితుల వారు ఏమన్నాడంటే గురుచ్ఛేదన శిరచ్ఛేదనమైనటువంటి వాడే నిజమైన భక్తుడు అని అన్నాడు. అంటే ఈ అన్నిటికీ ఆధారం ఏది ఇక్కడ అంటే శిరస్సు. కాబట్టి శిరస్సు తెగిన తర్వాత మొండెమేమన్నా పనిచేస్తుందా? చేతులు కాళ్ళు మొండెమేమన్నా పనిచేస్తాయా అంటే చేయవు. కాబట్టి ఆ శిరచ్ఛేదన కావ చేసుకున్నటువంటి వాడే నిజమైన భక్తుడు అని చెప్పి మనకు శివరామ దీక్షితుల వారు దీక్షితీయంలో చెప్పినారు. కాబట్టి ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేనే లేదనేటువంటి యొక్క దృఢత్వం ఎప్పుడైతే గురుముఖత నీకు కలుగుతుందో అదే చిరచ్ఛేదన. దానికి మూలము లేకపోవడమే తలలేనిది తలలేని మొండేము వలె అని చెప్పి దీక్షితుల వారు మనకు అన్నాడు. కాబట్టి ఆ మూలం ఎప్పుడైతే లేదని తెలుసుకున్నప్పుడు నీకు తలలేని మరి విధముగా ఉంటుంది. కాబట్టి అలాంటి వానికి మరి పాపపుణ్యములు అంటుకుంటాయి అంటే ఉంటుకోవు. మరి ఎలా ఉంటాడు ఇతడు అంటే కుబసము విడిసిన పాము వలె ఉంటాడు. కుబసములో పాము ఉందా అంటే లేదు. కాబట్టి ఆ విధముగా ఇక్కడ అతడు ఎలా ఉంటాడు అంటే సశరీరిగా కనబడిన అశరీర స్వరూపమై ఉంటాడు. అతడే నిజమైనటువంటి అహం పదార్థరహిత స్థితి కలిగినటువంటి వారికి ఈ జనన మరణములు అనేటువంటి భ్రాంతి అనేటువంటిది అంటుకుంటుందా అంటే అంటుకోవు. కాబట్టి తన చేష్టలు ఎటువంటివో మరి వాటిని పాటించి కరుణ నిజమని వాస్తవమని విశ్వసిస్తాడా? ఇలాంటి పనులు అంటే విశ్వసించడు. కాబట్టి మరి దేన్ని పాటిస్తాడు అంటే గురువాజ్ఞానుసారము పాటించి మరి సకల వ్యవహారములు చేసుకుంటాడు. కాబట్టి గురుమూర్తి ఏమని ఆజ్ఞాపించినాడు? నీవు ఉన్నావని ఆజ్ఞాపించినాడా? నీవు లేవని ఆజ్ఞాపించినాడా? అంటే నేను ఎన్నటికీ లేను, లేనే లేను అని అన్నప్పుడు మరి లేని వాని యొక్క విధి విధానం ఏదైతే ఉంటుందో అక్కడ న్యాయమూర్తి ఆజ్ఞానుసారముగా భటుడు వారిని ఎట్లయితే చంపడం జరిగిందో విధి విధానము లోపట మరి ఆ విధముగా నేను చంపుతానని కానీ అప అప పుణ్యములు నాకు వస్తానేనటువంటి భావము అతనికి ఉన్నదా అంటే లేదు. మరి అలాంటి స్థితిలో ఇలాంటి వై అహం పదార్థరహిత స్థితి కలిగినటువంటి వారు ఈ విధముగా ఉంటారు అని చెప్పి కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభుమారాజుకు జై. సర్వం సద్గురార్పణం.